అలాగే పుట్టిన మనిషి ప్రతివాడికి జ్ఞానం ఉన్నప్పుడు నాకు అమృతత్వం కావాలి అనే కోరికని కోరికలో చేర్చరు. నేను తత్వాన్ని తెలుసుకోవాలి, నేనేమిటో తెలుసుకోవాలి, ఇది కూడా తెలుసుకోవాలి అనే ఒక కోరికే. కానీ ఇది కోరికలో చేర్చరు, ఇది ఇది సహజ స్వరూపము అంటారు దీన్ని. దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని కోరిక ఉందనుకోండి, దాని కోరిక అంటామా? సినిమాకి వెళ్ళాలి అంటాడు అనుకోండి, సహజం కాదు అది, దాన్ని కోరిక అంటాం. తల్లి దగ్గరికి వెళ్ళాలి, తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని కోరిక కలగడాన్ని కోరిక అని అనాల్సిన అవసరం లేదు, అది అది సహజం. అలాగే జ్ఞానం ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అమృతత్వం అనేది కోరిక, కోరికలో చేరదు అది, అది సహజంగా ఉండవలసినటువంటి స్వరూపం. అర్జునుడు అడిగాడు కృష్ణుణ్ణి, ఏమయ్యా అమృతత్వాన్ని కోరుకోవచ్చునా అంటే తప్పకుండా కోరుకోవచ్చా. అయితే అమృతత్వం నాకు లభిస్తుందా? ఎస్, లభిస్తుంది. ఏమిటి అమృతత్వం అంటే? పర్మనెంట్గా ఉండుట. నీకేదైనా ఒక మంచి స్థితి కలిగితే ఆ స్థితి ఎప్పటికీ నశించకుండా ఉండుట, దీనికి అమృతత్వం అని పేరు పెట్టారు. ఇది సిద్ధిస్తుందా? ఓ ఎస్, తప్పకుండా సిద్ధిస్తుందయా. సహ అమృతత్వాయ కల్పతే, రెండవ అధ్యాయంలో చెప్పాడు. ఎవడు అమృతత్వాన్ని పొందును అని మళ్ళీ ప్రశ్న వేశాడు. సోమృతత్వాయ కల్పతే అంటే ఎవడు పొందుతాడు? ఎంహిన వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమ దుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. బుద్ధిమంతుడెవ్వడో వాడు అమృతత్వాన్ని పొందుతాడు. మంచి బుద్ధి ఉంటే అమృతత్వం వస్తుంది. ఏమిటి మంచి బుద్ధి అంటే? సమ దుఃఖ సుఖం అంటే సుఖం కలిగితే ఒళ్ళు పై తెలియకుండా పొంగిపోకూడదు, కష్టం వస్తే కుళ్ళి కుళ్ళి ఏడవకూడదు. కొంతమందికి కష్టం వచ్చినా తట్టుకోలేరు, సుఖం వచ్చినా తట్టుకోలేరండి. ఇదివరకటి వాళ్ళకి మనకి తేడా అదేనండి. ఇప్పుడు ఈవేళ మనకుండే అన్ని చదువులు ఇదివరకు రోజుల్లో లేవు. వాళ్ళేదో నార్మల్గా చదువుకునేవారు, కానీ కాస్త కష్టం వచ్చినా జీవితం కదా పర్వాలేదులే అని నడిచేవాళ్ళు. కాస్త సుఖం వచ్చినా సరే ఇలాంటివన్నీ వస్తుంటాయిలే పర్వాలేదు అని ముందుకు సాగుతూ ఉండేవారు. కష్ట సుఖాలు రెండింటినీ కూడా తట్టుకోగలిగేటటువంటి మనోధైర్యం ఉంటూ ఉండేది ఇదివరకు రోజుల్లో. ఇప్పుడు అది లేదండి. ఇప్పుడు కాస్త సుఖం వస్తే ఇంక వాడు టక్మని వెళ్ళిపోయి రూఫును తంతూ ఉంటాడు వాడు. కాస్త కష్టం వస్తే ఇంకెందుకు నా బతుకు అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. లేకపోతే ఎక్కడికో పోయి ఏదో ఆత్మహత్య చేసేసుకుంటాడు, తెలియకుండా ఎక్క ఎక్కడికో పోతుంటాడండి. లేకపోతే అంటే కాస్త ఇటు అటు వచ్చినా తట్టుకోలేరండి. ఇది మనిషి లక్షణం కాదు. మనిషికి మంచి మానసికమైనటువంటి ధైర్యం ఉండాలండి. అది మనిషి అంటే అని మనం చెప్తాం. సమదుఃఖ సుఖం ధీరం, సుఖం దుఃఖాన్ని మంచిగా తన యొక్క ధీ బుద్ధిలో నిలపగలిగితే వాడు అమృతత్వాన్ని పొందడానికి అర్హుడు. కష్టం వస్తే ఏడవకుండాను, సుఖం వస్తే సంతోషపడకుండాను ఎలా ఉంటాడయా? అది సాధ్యమా? ఏమండి సాధ్యమా? ఇప్పుడు మనం నిప్పును ముట్టుకున్నాం, ఏమవుతుంది? ముట్టుకుంటే కాలుతుంది. కాలినప్పుడు ఏమంటాం మనం? అబ్బా అంటాం. లేదు చల్లగా ఉండే ఐస్ ముక్కను ముట్టుకున్నామండి, ఎలా ఉంటుంది అది? చల్లగా ఉంటుంది. గబుక్కుని ఐస్ ముక్కను పట్టుకున్నాం అనుకోండి, చల్లగా అనిపించింది, ఏమంటాం అప్పుడు? అంటావా? నా ఐసు ముట్టుకున్నవాడేం కదలలేదు, నిప్పు ముట్టుకున్నవాడేం కదలలేదు అనుకోండి, అప్పుడు వాడు ఏమంటారు? శవం. బతికినవాడు కాదండి. ఎందుకంటే అప్పుడప్పుడు బంధువులు రాకపోతే వాడిని తీసుకెళ్ళి ఐసులో పెడతారండి. ఇటు పక్కన అటు పక్కన ఐసు ముక్కలు పెట్టి మధ్యలో వాడిని పడుకోబెడతారు. అబ్బా మరీ చల్లగా ఉంది సార్ ఎప్పుడైనా అంటాడా వాడు? అనడు. అంచేత వాడు చల్లదనానికి కొంగడు, వెచ్చదనానికి పొంగడు.